అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. ఈరోజు మన వీడియోలో అయితే నేను నా daily morning routine vlog share చేసుకోవాలనుకుంటున్నాను. మన ఛానల్లో నేను ఓన్లీ కుకింగ్ వీడియోసే పెడుతున్నా కదా, ఇప్పటి నుంచి డైలీ వ్లాగ్స్ కూడా చేయాలనుకుంటున్నా. మీ సపోర్ట్ అలానే కావాలి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. ఇదైతే నేను సండే తీసుకున్న వీడియో అనమాట. సండే తొందరగా లెగం కదా, ఏమంత పని ఉండదు, అందుకే కొంచెం లేటుగానే లేచా. కానీ వాళ్ళు లెగడం కంటే ముందు లేచి ఇల్లంతా ఊడ్చేసి తుడిచేస్తున్నా. లేచారంటే పిల్లలు అస్సలు ఊడవనివ్వరు. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఒకటికి రెండు సార్లు ఊడుస్తూనే ఉండాలి. ఒక్క రోజుకి రెండు రోజులకి మాపు పెడుతూనే ఉండాలి. అన్నీ వాళ్ళు మనం ప్లేట్లో పెట్టించినా కిందేసుకొనే తింటుంటారు. అందుకే నేను డే బై డే అయితే డెటాల్ వేసి ఇల్లు నీట్గా తుడిచేస్తా. ఈరోజు మార్నింగ్ టిఫిన్ కోసం అయితే ఇడ్లీ చేద్దామని ఇడ్లీ పిండి నానబెట్టా. ఇప్పుడైతే ఇడ్లీలు వేసేద్దాం. ఈ ఇడ్లీ పిండి కూడా నేను రవ్వ ఇంట్లోనే ప్రిపేర్ చేసా. రేషన్ బియ్యం ఒక లోటా అన్న ఒక కప్ అన్న తీసుకొని శుభ్రంగా కడుక్కొని దానిని ఒక పొంగొచ్చే వరకు ఉడకపెట్టాలి. ఉడికించిన బియ్యాన్ని ఎండలో ఆరబెట్టి మిక్సీ పట్టామంటే మంచి ఇడ్లీ రవ్వ తయారవుతుంది. మిక్సీ కూడా మరీ మెత్తగా పట్టకూడదు, మనకు అర్థమైపోతుంది ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో అలానే వస్తుంది. అచ్చం షాప్లో కొన్నలానే వస్తుంది. ఇడ్లీలు కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీలు అయితే వేసేసి ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఒక్క పది నిమిషాలు ఉడికించామంటే ఇడ్లీలు అయితే రెడీ. ఇప్పుడైతే ఇడ్లీలోకి పల్లీ చట్నీ చేసేద్దాం. నేనైతే పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నా. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చి కొబ్బరి లైట్ హీట్ అయిన తర్వాత వేస్తున్నా. వేసి పల్లీలు వేసి కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టేసి చట్నీ కూడా కొంచెం పోపు పెట్టామంటే చట్నీ కూడా రెడీ. ఇంకేముంది, ఇంట్లో వాళ్ళందరికీ మంచిగా పెట్టిచ్చేసి మిగిలినవన్నీ మనం తినేసి తర్వాత కూర సంగతి చూడడమే. ఈరోజు నేనైతే వంకాయ టమాటా కూర వండుతున్నా. ఎక్కువ కర్రీస్ అన్నీ ప్రెషర్ కుక్కర్లోనే చేస్తా. కుక్కర్లో చేసినా కానీ కూరలు టేస్ట్ చాలా బాగుంటాయి, త్వరగా అయిపోతుంది పని. గ్యాస్ మీద కుక్కర్ పెట్టి కూరకి సరిపడా ఆయిల్ వేసి కొంచెం పోపు దినుసులు, మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం పేస్ట్ వేసి అవి కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేయడమే. కూరంతా బాగా కలిసేలాగా కలుపుకొని మన రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ బాగా కలిపేసి ఒక్క విజిల్ రానిచ్చామంటే చక్కగా ఉడికిపోతాయి. అసలు మా చిన్నోడైతే ఒక్క నిమిషం కూడా దిగడు. అదే అంటారు కదా పెద్దలు, ఎత్తుకున్న బిడ్డ మొత్తుకున్న దిగడని. అదే బాపతికి వచ్చేసిండు. ఎత్తుకొని ఎత్తుకొని ఎత్తుడు అలవాటు అయిపోయి అసలు నిమిషం దింపినా చూడండి ఎట్లా ఏడుస్తుండో.
చూడండి, కూర అయితే మంచిగా హాఫ్ ఉడికి ఉంది కదా. ఇందులో మన రుచికి సరిపడా కారం, అలానే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి కలిపి ఇంకొక విజిల్ రానిచ్చామంటే కూర అయితే రెడీ. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. మనం కుక్కర్లో వండడం వలన మంచిగా కుక్ అయ్యి చక్కగా కరిగిపోతుంది పిల్లలకు కూడా. వంకాయ టమాటా కూర అయితే రెడీ. ఓన్లీ లాంగ్ వీడియోస్తోనే మన ఛానల్ గ్రోత్ ఉంది. నేను షార్ట్ వీడియోస్ చాలా తక్కువ పెట్టా, మీరు చూసినా కానీ నేను ఆ టైంను కూడా లాంగ్ వీడియోస్ చేయడానికే యూజ్ చేసుకున్నా. నాకున్న చాలా తక్కువ సమయాన్ని అంతా యూట్యూబ్కే కేటాయించా అనమాట. ఎట్లయినా లాంగ్ వీడియో ఎవరు చేయాలన్నా సరే ఎయిట్ మినిట్స్ వీడియో చేయాలంటే ఫోర్ ఫైవ్ అవర్స్ కంపల్సరీ పడుతుంది. ఈ యూట్యూబ్ ద్వారా నేను నేర్చుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఒక వీడియో చేయాలని ఉంది. ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.